వికారాబాద్ డీటెయిల్స్ అందించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ సిద్ధంగా ఉన్నారు. ఏలేందర్, వికారాబాద్ డీటెయిల్స్ ఏంటి, రిజల్ట్స్ ఎలా ఉన్నాయి?
రైట్, వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి రిజల్ట్స్ మాత్రం కాంగ్రెస్ వైపే చూస్తున్నాయి. కాంగ్రెస్ ముందు వరుసలో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటివరకు కాంగ్రెస్ సంబంధించి రంగారెడ్డి జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే 85 గ్రామాలకు సంబంధించినటువంటి ఫలితాలు వచ్చాయి. 174 గ్రామాలకు పోలింగ్ జరగగా 85 గ్రామాలకు సంబంధించి ఫలితాలు వచ్చాయి. మిగతా 89 గ్రామాలకు ఇంకా కౌంటింగ్ జరుగుతుంది. సో దీంట్లో కాంగ్రెస్ దాదాపుగా 47 అంటే దాదాపుగా 50 గ్రామాల వరకు కూడా కాంగ్రెస్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. వికారాబాద్ జిల్లా గురించి మాట్లాడుకుంటే 262 గ్రామాలకు జరగగా ప్రస్తుతం ఇప్పటి వరకు 116 గ్రామాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చాయి. ఇంకొక 146కు సంబంధించినటువంటి గ్రామాల ఫలితాలు అయితే రావాల్సి ఉంది. అయితే వికారాబాద్ జిల్లాలో పూర్తిగా కాంగ్రెస్ ఏకపక్షంగానే దూసుకెళ్ళినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా మొదటి ఫేజ్లోనే అత్యధికంగా 39 గ్రామాలు ఏకగ్రీవం అయినాయి కాబట్టి ఎక్కువగా కాంగ్రెస్ లీడింగ్లో ఉందని మనం మాట్లాడుకోవచ్చు. అయితే రంగారెడ్డి జిల్లాలో మాత్రం ఇటు కాంగ్రెస్ అదేవిధంగా brs టఫ్ ఫైట్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే రంగారెడ్డి జిల్లాలో ఇప్పటివరకు 47 గ్రామాలు కాంగ్రెస్ గెలుచుకుంటే 30 గ్రామాలు ఇటు brs కైవసం చేసుకుంది.
ఓకే.
సో ఓవరాల్గా ఇంకొక సగం గ్రామాలకు సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇంకా రావాల్సింది కాబట్టి చాలా లేట్ నైట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.